KTV RK News కి స్వాగతం. తాత తండ్రి నుంచి తనకు సంక్రమించిన భూమిని తమకు అప్పగించాలంటూ ఒక వికలాంగుడు ఆందోళనకు దిగాడు. రాజమండ్రి క్వారీ ప్రాంతానికి చెందిన కాకినాడ వీర వెంకట దుర్గ శివప్రసాద్, తండ్రి కాకినాడ మోహన్ వీర వెంకటేశ్వరరావు తమ తాతల కాలం 1921 సంవత్సరం నుంచి రాజమహేంద్రవరం క్వారీ మార్కెట్ ప్రాంతంలోని సర్వే నెంబర్ 51/5 నందు 2514.66 చదరపు గజాల విస్తీర్ణం గల ఖాళీ స్థలం తమకు చెందినదని, అయితే దీనిని దొండ కృష్ణ, సోమి చంటి అనే వ్యక్తులు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి స్థలాన్ని ఆక్రమించారని, చుట్టూ గోడ నిర్మించి దానిలో నిర్మాణాలు చేపట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. సంబంధిత స్థలం తమకు చెందినదని, రికార్డులు తమ వద్ద ఉన్నాయని, తమ స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించడమే కాకుండా తనపై దాడి చేసి కాలు చేతులు విరిచేస్తామంటూ హెచ్చరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు చెందిన స్థలాన్ని న్యాయపరంగా తనకు అప్పగించాలని కోరుతూ క్వారీ మార్కెట్ ప్రాంతంలో ఉన్న స్థలం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ స్థలం ఆక్రమణలో కొందరు రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఆలోచించారు. ఈ స్థల వివాదంపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి వినతి పత్రం సమర్పించినట్లు బాధితుడు తెలిపారు. వికలాంగుడి ఆందోళనకు ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు ప్రకటించారు. వికలాంగుడికి న్యాయం జరిగే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని ఎంఆర్పీఎస్ నాయకులు పేర్కొన్నారు.
నా పేరు కాకినాడ వీర వెంకట దుర్గా శివప్రసాద్ అండి. మా నాన్నగారి పేరు కాకినాడ మోహన వీర వెంకటేశ్వరరావు అండి. మా దీనికి సంబంధించిన రికార్డు, ప్రతి రికార్డు కూడా మా దగ్గర ఉందండి. 1921 కాడి నుంచి అండి. వెనకాల సర్వే నెంబర్ 51/5 అండి.
సర్వే నెంబర్ ఎన్ని గజాలు?
70 పాత సర్వే నెంబర్ అయితే 75/E అండి.
ఎన్ని గజాలు?
మొత్తం మాది ఉన్నది మొత్తం 60 సెంట్లు భూమి అండి.
ఓకే.
60 సెంట్ల భూమికి గుడికి పక్కగా అటు కొంచెం రోడ్లకి ఎలాగా మిగిలిన భూమి 65 సెంట్ల భూమి మాకు మిగిలింది 2514 గజాలు భూమి ఉందండి మాకు. ఇక్కడ రికార్డుగా ఉన్న భూమి అండి. ఆ రికార్డు భూమి కావాలి అద్దులు మార్చేసండి, ఇలా మొత్తం అన్ని చేసుకుని అమ్మేసుకున్నారండి. నేను ఇప్పటి నుంచి నేను చాలా నాళ్ళ నుంచి తిరుగుతున్నానండి ఈ సబ్జెక్ట్ మీద. తిరుగుతుంటే అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సమస్య లేకుండా ఎదురు రకంగా చేసుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరో ఒకరు ఏదో ఒక మోసం చేయడమే. రికార్డుకి పన్ను కడదాం అనుకుంటారు, పన్ను దగ్గర ఆటంకాలండి. పన్ను కట్టేసాం పన్ను కట్టేసాం అంటున్నారండి. ఏ రకంగా కట్టారండి? వెనకాల 82 సెంట్లు భూములు కట్టుకున్నారండి వాళ్ళు.
అన్ని రకాలుగా చేసి మొత్తం అన్ని మోసం చేసి డబ్బులు తినేద్దామనండి. ఎవరెవరు అమ్ముకున్నా అసలు వాంటర్ రావట్లేదండి. డాక్యుమెంట్లు తేమంటే డాక్యుమెంట్లు తేట్లా, ఎవరు తేటలేదండి.
మీకేం కావాలి ఇప్పుడు?
మాకు న్యాయం కావాలండి, అంతే. నాకు న్యాయం కావాలి. నా డాక్యుమెంట్ పరంగా నా భూమి ఉంటే నాకు అప్పచెప్పండి, లేదంటే మాత్రం మీరు ఏం చెప్తే నేను అది చేస్తాను.
నేను మీ మీద దాడి చేశారా?
దాడి చేశారండి. మనం కొడితే కాళ్ళు చేతులు తిప్పేస్తానని కొట్టాడు కూడా అండి అతను, ఒక అతను నన్ను.
మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? దాడి చేశారు.
వెళ్ళామండి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తుంటే కంప్లైంట్ అదిగోండి ఇదిగోండి అంటున్నారండి వాళ్ళు, తీసుకుంటలేదు.
చెప్పారు మనం ఒకసారి తర్వాత తీసుకుంటాను. మీ తర్వాత తీసుకుంటాను.
ఎన్నిసార్లు తిరిగి దగ్గర 4 రోజులు 5 రోజుల నుంచి తిరుగుతున్నామండి, వాళ్ళ వెనకాతలు తిరుగుతున్నాం.
మరి ఎస్పీ గారికి ఎవరు కంప్లైంట్?
5-6 ఎస్పీ గారికి పెట్టామండి కంప్లైంట్, అక్కడికి వచ్చిందండి. ఎందుకంటే వెరిఫికేషన్ చేస్తున్నాం అదిగోండి ఇదిగోండి అని మొత్తం మీద అలాగే గడిపేశారండి మొత్తం. ఇంకా మా ఇక్కడ పనులు మానట్లేదండి.
ఎస్పీ గారు ఇచ్చిన కంప్లైంట్,
అలాగే నేను కంప్లైంట్ పెట్టినప్పుడు ఇక్కడ కంప్లైంట్ పెట్టారు పలానా జరుగుతున్నాయి కదండి.
గురుగారు, ఎస్పీ గారు ఇచ్చిన కంప్లైంట్ బయట
వెనకాతలు ఉన్నాయండి, ముందు ఉన్నాయండి, సర్వే నెంబర్లు ఎవరు అద్దుల్లో ఉన్న డాక్యుమెంట్లు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి పట్టాదారు లిస్ట్ ఉందండి, మన కలెక్టర్ గారు కలిసిన నోటీసులు ఉన్నాయండి, ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడికి రమ్మన్నా రాలేదండి. డాక్యుమెంట్లు తీసుకురామంటే తీసుకురావట్లా.
ఎస్పీ గారి లెటర్ ఒకసారి చూపించండి. ఎస్పీ గారి లెటర్.